Ajagava సాహితీ ఛానల్కు స్వాగతం. మన అక్షరమాలలో శ, ష, స, హ ఈ నాలుగు అక్షరాలను ఊష్మములు అంటారు. హ పలకడంలో ఎవరికీ ఏ ఇబ్బంది ఉండదు. కానీ మిగిలినటువంటి ఈ మూడు అక్షరాల విషయంలోనే చాలామందికి సందిగ్ధంగా ఉంటుంటుంది. ఈరోజు ఈ అక్షరాలను ఎలా పలకాలో తెలుసుకుందాం. మనకు తైత్రీయ యాజూష ప్రాతిశాఖ్యంలో ఈ ఊష్మ శబ్దాలకు సంబంధించినటువంటి సూత్రాలున్నాయి. వాటిని సులభమైన భాషలో చెప్పుకోవాలి అంటే మనం శ పలికినప్పుడు అంటే శరణ్యంలో శ అన్నమాట. మనం చాను ఎలా పలుకుతామో శాను అలానే పలకాలి. అంటే నాలుక మధ్య భాగాన్ని పైకి లేపి ఉచ్చరించాలి. కాకపోతే చా పలికినప్పుడు నాలుక మధ్య భాగం అంగుళిని తాకుతుంది. అంటే నోటి లోపలి వైపు పై భాగాన్ని తాకుతుంది. శ పలికినప్పుడు తాకదు. దానితో గాలి బయటకు వస్తుంది. ఇది శాను పలికే విధానం. శారద, శీలము, శంకరుడు, శ్రీరామ మొదలైనవన్నీ ఈ విధంగా పలకాలి. ఇక షా విషయానికి వస్తే ఈ షాను మనం టాను ఎలా పలుకుతామో అలా నాలుక మడత పెట్టి పలకాలి. అయితే టా పలికినప్పుడు నాలుక కొన భాగం అంగుళి వెనక భాగాన్ని అంటే మూర్ధన్యాన్ని తాకుతుంది. కానీ షా పలికినప్పుడు తాకదు. దానితో ఈ అక్షరాన్ని పలికినప్పుడు కూడా గాలి బయటకు వస్తుంది. షణ్ముఖుడు, షట్పదము, షికారు మొదలైన పదాలను ఈ విధంగా పలకాలి. ఇక సా విషయానికి వస్తే దీనిని దంత్యంలా పలకాలి. కాకపోతే తాత్థ దాద్ధ అని పలికినప్పుడు నాలుక కొనభాగం దంతాల వెనుక భాగాన్ని తాకుతుంది. సా పలికినప్పుడు తాకదు. ఇంకొకటి ఏంటంటే సా పలికినప్పుడు నాలుక కొనభాగం క్రింది పళ్ళ వెనుక భాగానికి దగ్గరగా వెళుతుంది. సమయం, సమగ్రం, సీత, సుమధురం మొదలైన పదాలను ఈ విధంగా పలకాలి. ఇక శ పలికినప్పుడు ఉండే ఒత్తిడి సా పలికినప్పుడు ఉండదు. సా పలికినప్పుడు నాలుక కొనభాగం, శ పలికినప్పుడు నాలుక మధ్య భాగం ఉపయోగించాలి. అలానే ష పలికినప్పుడు నాలుక కొనను మడతపెట్టినట్టుగా చేసి ఉచ్చరించాలి. ఈ అక్షరాలను ఒకదాని బదులుగా ఒకటి వాడితే వాటి అర్థాలు కూడా మారిపోతుంటాయి. ఉదాహరణకు సకలం అన్న మాట ఉందనుకోండి. సకలం అంటే అన్ని, సమస్తం అని అర్థం. అదే సకలంలో మామూలు సా బదులు శకలం అని వాడామనుకోండి, శకలం అంటే ముక్క అని అర్థం. అంటే సకలానికి శకలానికి పూర్తిగా విరుద్ధార్థాలు వస్తాయి. అలానే స్వజనం అంటే మన మనుషులు, మనవాళ్ళు అని అర్థం. స్వజనం అంటే కుక్కల గుంపు అని అర్థం. అందువల్ల మనం అక్షరాలను పలికేటప్పుడు చాలా జాగ్రత్తగా పలకాలి.
ఇక శ ష స ఈ మూడక్షరాలు వచ్చే పదం సశేషం. మనం ఇందాక చెప్పుకున్న విధంగా ఈ పదంలో ఉన్న అక్షరాలను పలుకుతూ గనక గమనిస్తే మనకు ఒక అంచనా వస్తుంది. ఇది శ ష సాలను పలికే విధానం. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు ఎప్పటిలానే నాదొక విన్నపం. భాషా సాహిత్యాలకు సేవ చేయడం ఆదాయాన్నిచ్చే ప్రక్రియ ఏమాత్రం కాదు. అందువల్లే సాహితీ సేవకే అంకితమైన వారికి వారి వారి ఆర్థిక స్థితిగతుల్ని బట్టి సాహితీ పోషణ కూడా అవసరం అవుతూ ఉంటుంది. మీ వంటి సాహిత్యాభిమానులు అజగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకుంటే 9949121544 నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajan PTSK. Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన అజగవా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన అజగవ.